Hi friends, welcome to Venkat Don. ఈరోజు వీడియో ఏంటంటే, మా శబరిమల యాత్రలో ఒక పుణ్యక్షేత్రం అయినటువంటి guruvayuru ఇక్కడ దర్శనానికి వచ్చాము మేము. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ ఉందనంగా వచ్చాము ఇక్కడికి. దర్శనం క్లోజ్ అనంగా 7:30కి వచ్చాము. 8 ఓ క్లాక్కి దర్శనం క్లోజ్ ఇక్కడ. అందువల్ల పరిగెత్తుకుంటూ వచ్చి కీలోకి ఎంటర్ అయ్యాము. కీలో దర్శనం అయింది మాకు. ఇదో ఇక్కడ పక్కన కోనేరు ఉంటుంది. మేము కోనేరులో స్నానం చేసాము. చూడండి, ఇదంతా కోనేరుకి సంబంధించిన ఏరియా. ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. కలర్స్ కలర్స్ చేపలు కూడా ఉంటాయి కోనేరులో. అదే ఇక్కడ కోనేరులో స్నానం చేసాము. మీరు దర్శనానికి వచ్చిన వాళ్ళు కోనేరులో స్నానం చేయొచ్చు. ఆ సదుపాయం ఇక్కడ ఉన్నది. మరియు ఇక్కడ దేవాలయానికి ఫ్రంట్ సైడు అంటే ముందు వైపు పెద్ద కీ ఉంటుంది. అందులో నుంచే లోపలికి వెళ్ళాలి. పక్కన విడిగా ఒక కీ ఉంటుంది. అంటే ఎంట్రన్స్కి దగ్గరలో వేరే కీ ఉంటుంది. ఆ కీలో మీరు వెళ్ళొద్దు. ఓన్లీ కమ్ములు ఉన్నటువంటి కీలో మాత్రమే మీరు వెళ్ళాలి. ఆ కీలో కానీ వెళ్తే, బయట ఉండే కీలో కానీ వెళ్తే ధ్వజస్తంభం దగ్గర మీకు దర్శనం దొరుకుతుంది. అంతేగాని దేవునికి దగ్గరికి వెళ్ళి మీరు చూడలేరు. అందువల్ల దేవస్థానానికి ఫ్రంట్లో ఉండేటటువంటి కమ్ముల కీలోనే మీరు దర్శనానికి వెళ్ళండి. అవతల వైపు ఉన్న కీలో కానీ వెళ్తే మీరు ధ్వజస్తంభం దగ్గర నుంచి స్వామిని దర్శించుకుంటారు. తరువాత లోపలికి వెళ్ళాక లోపల ఏనుగు అంబారీ మీద స్వామిని ఊరేగిస్తారు. అది కూడా ఖచ్చితంగా చూడండి, మిస్ కావద్దు. రాత్రి 10 గంటలకి ఆ ఏనుగు అంబారీ దర్శనం ఉంటుంది. అది ఖచ్చితంగా మీరు చూడండి. ఇక్కడ 1000 రూపాయల టికెటు, 4500 టికెటు, రెండు రకాల టికెట్లు ఉన్నాయి. 1000 రూపాయల టికెట్ కానీ 4500 టికెట్ కానీ తీసుకున్న వాళ్ళకి ప్రసాదం ఫ్రీగా ఇస్తారు. మరియు లోపల దేవస్థానం నందు దీపములు వెలిగించే అవకాశం కూడా కల్పిస్తారు వాళ్ళు. ఇదిగో ఇక్కడ కోనేరు, కోనేరు చుట్టూ విశాలంగా బాగుంటుంది ప్లేసు. చూడండి, యువతలి వైపు ఒక కీ ఉంటుంది. అది అన్నదానం కూడా ఉంటుంది ఇక్కడ.
డైలీ ఈవినింగు 8:30కి అన్నదానం కార్యక్రమము స్టార్ట్ చేస్తారు. వీళ్ళంతా అన్నదానం కోసంగా క్యూలో నిలబడిన భక్తులు. చూడండి ఎంత క్యూ ఉందో. ఈ అన్నప్రసాదము ఇక్కడ చేస్తే చాలా ముక్తి కలుగుతుందని భావిస్తారు. ఇదిగో ఇక్కడ గ్రీన్ గ్రీన్ కలర్లో కనిపిస్తుంది కదా మ్యాట్ వేసి, అదే అన్నదాన సత్రం. అది అక్కడ అన్నదానం పెడతారు. యువతల వైపు కోనేరు, అంటే ఇందాక ఒక సైడ్ తీసాను, ఇప్పుడు ఇంకో సైడ్ ఇది కోనేరు. ఈ కోనేరులో స్నానం చేస్తే చాలా మంచిది. కోనేరులో స్నానం చేయడం మరువద్దు. మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు guruvayuru కోనేరులో స్నానం మాత్రం ఖచ్చితంగా చేయండి. గుడికి వెనకాల వైపు ఇది. దర్శనం అయిపోయిన తర్వాత ఇదిగో వెనక సైడ్ నుంచి బయటకి వదులుతారు. ఇక్కడ వెనక సైడు ప్రసాదాలు ఇస్తారు. ఈ స్వామికి పాయసం ప్రసాదము మరియు వెన్నపూస ప్రసాదంగా ఇస్తారు కృష్ణునికి. ఇక్కడ కృష్ణుని విగ్రహం లోపల ఎలా ఉంటుందంటే, మీరు గోకుల్ పౌడర్ చూసుంటారు కదా, దాని మీద గోకుల్ పౌడర్ మీద ఒక తమలపాకు ఉండి ఆ తమలపాకు మీద కృష్ణుడు బొమ్మ ఉంటుంది కదా, అలాగే ఇక్కడ దర్శనమిస్తాడు. బాలకృష్ణుడు దర్శనంలో ఉంటాడు. ఇక్కడ ఏనుగులు కూడా ఉన్నాయి. మామూలుగా ఇక్కడ 4 ఏనుగులు ఉంటాయి. 3 ఏనుగులను మాత్రం లోపల ఏనుగు అంబారీకి ఊరేగించడానికి యూజ్ చేస్తారు. ఈ 4 ఏనుగుల్లో ఒక మగ ఏనుగు, 3 ఆడ ఏనుగులు ఉన్నాయి. 3 ఏనుగులు వరుసగా ఒకదాని మీద పక్కన ఒకటి నిలబడి పైన కృష్ణుణ్ణి గుడి చుట్టూ లోపల వైపు ఊరేగిస్తారు. హరే రామ హరే కృష్ణ హరే రామ హరే కృష్ణ రామ రామ హరే హరే కృష్ణ కృష్ణ హరే హరే అని కీర్తనలు పాడుకుంటూ గుడి లోపల ఊరేగింపు చేస్తారు. అది చూడటానికి చాలా కన్నులు విందుగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా guruvayuru దర్శనానికి వెళ్ళినప్పుడు దర్శనం అయిపోగానే బయటకు వచ్చేయొద్దు. నైటు 10 గంటలకి కరెక్ట్గా స్టార్ట్ అవుతుంది. గుడి చుట్టూ ఉన్నటువంటి ప్రమిదలలో దీపాలు వెలిగిస్తారు. మనం లోపలే కానుంటే, దర్శనం అయిన తర్వాత బయటికి రాకుండా లోపలే కానుంటే మనము ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చు మరియు దీపాలు కూడా వెలిగించవచ్చు.
మీరు ఏనుగంబారి ఊరేగించేందుకు మాత్రం గుడి చుట్టూ చాలా కన్నుల విందుగా ఉంటుంది. మీరు ఖచ్చితంగా మిస్ అవ్వద్దు. ఈ guruvayuru దర్శనానికి వెళ్ళిన భక్తులు ఖచ్చితంగా మిస్ అవ్వకుండా అది చూడండి. గుడి వెనకాల వైపు ప్రసాదాల విక్రయశాల ఉంటుంది. గుడి లోపల ప్రసాదాలు ఉండవు. ఇక్కడ guruvayuruలో హల్వా ఫేమస్. హల్వా మరియు బనానా చిప్స్ ఫేమస్, చాలా ఫ్రెష్గా దొరుకుతాయి. వంట కొబ్బరి నూనె కానీ హెయిర్కి వాడే కొబ్బరి నూనె కానీ ఇక్కడ చౌకగా దొరుకుతుంది. మీరు వచ్చినప్పుడు ఇలాగా యాత్రకు వచ్చిన భక్తులు ఇక్కడ ఖచ్చితంగా కొబ్బరి నూనె మరియు బనానా చిప్సు, ఖచ్చితంగా హల్వా ఈ మూడు తీసుకుంటారు. ఈ మూడిటికి ఈ guruvayuru famous. ఇక్కడ భరతనాట్యం కూడా వేస్తున్నారు, అది కూడా కొంచెం షూట్ చేశాను. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని కొంచెం సపోర్ట్ చేయండి. భరతనాట్య ప్రోగ్రాం మాత్రము చాలా బాగుంది. ఈరోజు నేను వచ్చిన రోజు అంటే భరతనాట్యం జరుగుతుంది, కానీ ప్రతిరోజు ఇక్కడ ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది, ఏదో ఒక సాంస్కృతిక కార్యక్రమము. Thank you for watching Venkat Don.